హాయ్ అండి అందరికీ. ఇప్పుడు మనం నాసిక్ త్రయంబకేశ్వరం దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఈ త్రయంబకేశ్వర ఆలయం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. త్రయంబకేశ్వర శివలింగం త్రయంబక్ పట్టణంలోని ఒక పురాతన హిందూ దేవాలయం ఈ శివాలయం. ఈ క్షేత్రం నాసిక్ పట్టణానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. త్రయంబకం లేదా త్రయంబకేశ్వర అని పిలిచే ఈ క్షేత్రానికి గోదావరి జన్మస్థానంగా పిలుస్తారండి దీన్ని. అయితే ఈ క్షేత్రానికి గోదావరి జన్మస్థానం కానీ కొన్ని వందల అడుగుల ఎత్తులో ఉంటుంది గోదావరి. ఇది నాసిక్ నుండి ఇరవై నషిక్ రహదారుల్లో ఉంది ఈ హిందూ దేవాలయం. శివునికి అంకితం చేసిన దేవాలయం. మహారాష్ట్రలోని త్రయంబకేశ్వరం వద్ద హిందూ వంశావళి నమోదు చేయబడిన పన్నెండు జ్యోతిర్లింగాలు ఇది ఒకటి. పవిత్ర గోదావరి నది మూలం త్రయంబక సమీపంలోనే ఉంది. ఈ గుడికి రావడానికి మనం షిర్డీలోని మనం రూమ్స్ తీసుకుంటాం కదండి, ఆ గేటు దగ్గరే చాలామంది క్యాబ్ డ్రైవర్స్ అని, మినీ వ్యాన్స్ అని, లేకపోతే మినీ బస్సు అని, ఆ డ్రైవర్స్ అందరూ మన ట్రిప్కి ఎంతైనా చెప్తారు. మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడ తీసుకొస్తారు. మనమైతే ఒక మినీ బస్సులో అయితే వచ్చామండి. మాకు పర్సన్ అరౌండ్ ఒక పర్సన్కి సెవెన్ హండ్రెడ్ అయితే తీసుకున్నారు. ఇప్పుడు మనం త్రయంబకేశ్వర టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. కొండ కనిపిస్తుంది కదండి, ఇది కొన్ని వందల అడుగుల ఎత్తులో ఉన్న గోదావరి కొండ అండి. అక్కడ ఇంకా పైనుంచి గోదావరి బయటకు కనిపిస్తుంది కదా సన్న దార, ఆ దారే గోదావరి అండి. నాసిక్లో పుట్టింది ఈ గోదావరి. చూడండి, త్రయంబకేశ్వరం టెంపుల్ చుట్టుపక్కల ఉన్న షాప్స్ అండి ఇది. ఇక్కడ నుంచి షూ స్టాండ్ ఇవన్నీ ఉంటాయి. చెప్పులు అవి విప్పేసి మన ఫోన్స్, బ్యాగ్స్ ఏమైనా పెట్టుకుంటే ఇటు సైడ్ పెట్టుకోవచ్చండి. లాకర్స్ చూపిస్తున్నారు కదా, అక్కడ ఒక సైడ్ పెట్టేసుకుని మనం టెంపుల్ లోపలికి వెళ్ళిపోవచ్చు. అలా సన్న దార కనిపిస్తుంది కదా, జూమ్ చేశాను, అదే గోదావరి అండి. వచ్చేసి టెంపుల్ దగ్గర అమ్ముతారు కదా దేవుడి మూర్తులు, ఫొటోస్ అని, ఇంకా చిన్న చిన్న ఐటమ్స్, దేవుడి ఐటమ్స్. టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి వెళ్తే గుడి ఎంట్రన్స్ ఉంటుందండి.
సారీ షాప్స్ బ్యాక్ సైడ్ నుంచి అయితే గుడి ఎంట్రన్స్ కనిపిస్తుంది మనకి. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం రండి. గుడిలోని ఎంటర్ అయిన తర్వాత క్యూ లైన్స్ ఉంటాయి కదండి, ఇది వచ్చి క్యూ లైన్స్ అనమాట. గుడి చుట్టూరు అయితే ప్లేస్ చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కనిపిస్తున్నాయి కదా మూడు శివలింగాలు, ఎదురుకుండా చిన్న నంది, అలాగే పక్కన తులసి కోట. రాతి యుగం నాటిది కాబట్టి చాలా బాగుంది అసలు టెంపుల్ అయితే. బాగా చెక్కారు టెంపుల్ అంతా. ఆ సింహద్వారానికి అయితే అందరూ దండం పెట్టుకుని వెళ్తున్నారు, హర హర మహాదేవ శంభో శంకర అనుకుంటూ.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఇలా సింహద్వారానికి అందరూ టచ్ చేసి దండం పెట్టుకున్న తర్వాత లోపలికి అయితే ఎంటర్ అవుతున్నారండి. ఈ గుడి లోపల ప్రాంగణం. హర హర మహాదేవ శంభో శంకర.
గుడి లోపల క్యూ లైన్ నుంచి వచ్చిన తర్వాత ఇదంతా లోపల అంతా చూడండి ఎలా ఉందో. ఒక పెద్ద లైటింగ్ అయితే ఉంది. అయితే హోమగుండం అండి. అదే టీవీలో లైవ్ కనిపిస్తుంది కదా, అదే జ్యోతిర్లింగం, త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం అండి. లోపల జరిగేదంతా బయట కనిపిస్తుంది మనకి. మనకి పంతులు కనిపిస్తున్నారు కదా, మనకి ఏదైనా పూజలు కావాలన్నా వీళ్ళు చేస్తారంటండి. కాకపోతే డ్రైవర్ ఏం చెప్పారంటే అక్కడ ఎక్కువ అడుగుతూ ఉంటారు, అలాంటి పూజలు ఏం చేయించుకోకండి, లేట్ కూడా అయిపోతుంది అనేసి. టెంపుల్కి ద్వారాలు ఉన్నాయని చెప్పాను కదండి, అందుట్లో ఇది ఒకటి ఎంట్రన్స్ ఒకటి, అటు ఇటు సైడ్ ఒకటి, మొత్తం మూడు ఉంటాయండి. ఇది ఆభరణాలు అన్నారు, కాకపోతే మొత్తం క్లోజ్ చేసేసి ఉంది మేము వెళ్ళే టైంకి. గర్భగుడిలో జరిగేదంతా ఒక టీవీలో లైవ్ ఇస్తున్నారండి. ఇక్కడైతే గణపతి స్వామి ఉన్నారు.
అని దండం పెట్టుకుని ముందుకు. గర్భగుడిలో తీయకూడదు కాబట్టి కెమెరా సెలవుస్ ఉంది కాబట్టి గర్భగుడిలో అయితే తీయలేదండి. ఇది చుట్టూరు అండి. వర్షం పడుతుంది బాగా. చూసి మేఘాలు అయితే కిందకి ఉన్నట్టు ఉన్నాయండి. చాలా బాగుంది క్లైమేట్ అయితే. కాబట్టి వర్షం పడుతుంది. అయితే ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకుని, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం రాము కాబట్టి ఒక మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే వెలిగిస్తున్నాము. ఇక్కడ వర్షం కాబట్టి కొంచెం లోపలికి పెట్టుకుని వెలిగిస్తున్నాము. అదంతా తీయలేకపోయాము. తర్వాత చాలామంది ఫొటోస్ అవి తీయించుకుంటున్నారు. గుడి బ్యాక్ సైడ్లోని ఇలా ఒక శివలింగం ఉందండి. లోపల త్రయంబకేశ్వరం ఎలా ఉంటుందో అలాగా. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. మీకు వీడియో కనుక నచ్చితే please like, share and subscribe our channel. Thank you.